Welcome to channel five news.
ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
కరెంటు కూడా పోతా వస్తా ఉంది sir.
Four thirty sir, four thirty four thirty double bedroom, four thirty వచ్చి డబుల్ బెడ్రూమ్ సార్. మిగతా రెండు సింగిల్ బెడ్రూమ్. త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ free sir, free. ఈ రెండు లోన్ కావాలి. రెండు వేల రెండు వేల నూట పన్నెండు సార్ టోటల్గా. మనం టోటల్గా సార్ మనం రెండు వేల నూట పన్నెండు ఇక్కడ టేకప్ చేసి అందులో త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఏడు వందల ఏడు వందల నాలుగు, sixty five eight sixty four sir. Double bedroom four thirty S F T five forty five sir. రెండు వేల నూట పన్నెండు
రెండు వేల నూట పన్నెండు కంప్లీటా?
మొత్తం కంప్లీట్ సార్.
రెండు వేల
జనరేటర్.
ఏపీ టిడ్కో నందు నివసిస్తున్నటువంటి ధైర్యవంతులైన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. మొట్టమొదటి మేము ఉన్నామనే ధైర్యాన్ని ఇచ్చిన మీరు ధైర్యవంతులు. ఏపీ టిడ్కో వారు రెండు వేల నూట ఇరవై రెండు ఇళ్ళు కడితే ఎక్కడైనా నివసించగలం, దేన్నైనా సాధించగలం, ఎక్కడ దూరమైనా పోగలం అని మీరు ముందుకు వచ్చి అందరికీ స్ఫూర్తిగా నిలిచినందుకు మొట్టమొదటి ఇక్కడ నివసించే మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. ఇక్కడ రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి నివసించే వారి సమస్య, రెండు గతంలో ఐదు వందల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు కట్టి కాలనీలో అలర్ట్ అలర్ట్ కానటువంటి వాళ్ళ సమస్య, కట్టినా రిజిస్టర్ చేయించుకొని ఇక్కడ నమ్మకం లేని లేక చేరనటువంటి వాళ్ళ సమస్య, ఇట్లా సమస్యలు చాలా ఉన్నాయి. మొట్టమొదట నేను మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరుని రిక్వెస్ట్ చేసేది, ముందు ఇందాకే చెప్పే ధైర్యవంతులని నమ్మి ఇక్కడికి వచ్చి ఇళ్లలో నివసించే వారి యొక్క సమస్యలు మొట్టమొదటి తెలుసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందుకని ఇక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళలో ఏమి సమస్యలు ఉన్నాయో దయించి ముందు చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
నేషనల్ హైవే బాక్స్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేయండి. ఎందుకంటే మేము వచ్చేది రాంగ్ రూట్లో వస్తున్నాం, ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఉచిత నీటి సరఫరా చేయండి. గృహ సముదాయం చుట్టూ ప్రహరీ గోడలు ఏర్పాటు చేయండి. పాములు ఎక్కువగా ఉన్నాయి మాకు.
చౌక ధర దుకాణాలు ఏర్పాటు చేయండి. ఉచిత ఆరోగ్య కేంద్రము, అంగన్వాడీ, వీధి దీపాల సదుపాయము, సెక్యూరిటీ ఏర్పాటు చేయండి. బావి, కరెంటు, మినరల్ బిల్స్ ఏర్పాటు చేయండి మీటర్లకి. మున్సిపాలిటీ చెత్తను తీసుకొని వెళ్ళడానికి మున్సిపాలిటీ వ్యాన్ ఒకటి పంపించండి.
నీళ్ళ ప్రాబ్లం అంటే చాలా భయంకరమైన ప్రాబ్లం ఉంది సార్. అందువల్లనే ఇళ్లల్లోకి ఎవరు రావటం లేదు సార్. అది చాలా చిన్న సమస్య మీకు అనిపించవచ్చు, కానీ భయంకరంగా ఉన్నారు సార్. ఇక్కడ గృహాలన్నీ పాడైపోతున్నాయి సార్ రానందువల్లనే. మేము వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, నీళ్ళ సమస్య ఉంది కదా మీరు చెప్పొచ్చు కదా అన్నారు. అందుకే మేము వచ్చి చెప్తున్నాం సార్. సార్ బ్యాంక్ రుణాలు కూడా మాకు కావాలి సార్, తగ్గించేసేయాలి. అందరికీ ఫోన్లు వస్తున్నాయి సార్. బ్యాంక్ రుణాలు ఎనభై వేలు డెబ్బై వేలు అలా వడ్డీ వేస్తున్నారు సార్. మేము కట్టలేము అని బాధపడుతున్నారు సార్. అందువల్ల కూడా కొంతమంది రావటం లేదు సార్ ఇళ్ల కాడికి. అది కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి సార్. బ్యాంక్ వాళ్ళని కూడా మీరు అడగాలి సార్, వడ్డీ లేకుండా తగ్గించడం కానీ ఇంకేదైనా అవకాశం ఉంటే అసలు రుణమాఫీ కానీ ఏదో ఒకటి ఇవ్వాలి సార్. లేకపోతే చాలా కష్టపడుతున్నారు సార్ అందరూ.
ఈ టిడ్కో హౌసింగ్ కాలనీ వరకు సపరేట్ లైన్ ప్రపోజ్ చేస్తాం సార్. ప్రపోజ్ చేసి విలేజ్ లేకుండా దీని వరకు సపరేట్ పెట్టి ట్రిప్పింగ్స్ అవి పవర్ కట్ లేకుండా చూస్తాం సార్. ఏదో ఎస్టిమేటెడ్ రెడీ చేసి ఇస్తాం సార్.
ఎన్ని రోజులు, ఎప్పుడు, టైం బీయింగ్?
సార్ ఒక వన్ మంత్ సార్.
మళ్ళీ మనం ఇంకోసారి వస్తే వీళ్ళందరూ ఇది ఈరోజు పూలు చల్లారు, రేపు రాళ్ళు చల్లకూడదు.
లేదు లేదు సార్, వన్ మంత్.
రెండు వందల కిలోలీటర్ల ట్యాంక్ తోటి జిఎల్ఎస్ఆర్ ట్యాంక్ మనం ఇక్కడ నిర్మించడం జరిగింది సార్. దానికి ప్రస్తుతం మనము మన ఎస్ఎస్ ట్యాంక్ నుంచి వచ్చే పైప్ లైన్ ద్వారా రెండు రోజులకు ఒకసారి ఆ ట్యాంకును నింపి ఆ రెండు రోజుల్లో ఒకసారి మన టిడ్కో పైన ఉన్న అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్కి మనం పంపింగ్ చేసి ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ చేస్తున్నాము. అయితే సమస్య ఎక్కడ వస్తుందంటే సార్, ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఫిల్ చేసినప్పుడు కొంతమంది ఎక్కువ వాడుకోవడం, కొంతమంది తక్కువ వాడుకోవడం, కొంతమంది మార్నింగ్ ఉండటం, కొంతమంది ఈవినింగ్ ఉండటం, అలా చేసుకోవడం వల్ల అక్కడ కొంతమందికి సఫిషియెంట్గా ఉంటుంది. ఈవినింగ్ వచ్చిన వాళ్ళకి మార్నింగ్ ఫిల్ చేస్తే ఈవినింగ్ వరకు వచ్చేసరికి వాళ్ళకి నీళ్ళు లేకపోవడం అనేది చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్. అలానే కొంతమంది అక్కడే పైన బట్టలు ఉతుక్కోవడం అనేది కూడా కొంతమంది నాకు చెప్పడం జరిగింది పైకి ఎక్కి. ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. అయితే వాళ్ళు ఎంత వాటర్ వాడుకున్నా కానీ సప్లై చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీగా మా మీద ఉంది కాబట్టి సార్, మనకి డిజైన్ చేసినప్పుడు అమృత్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత రెగ్యులర్గా డైలీ ట్యాంక్ నింపేలాగా వాళ్ళు డిజైన్ చేశారు సార్. మనకి దురదృష్టవశాత్తు అమృత్ వాటర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోవడం వల్ల మనం రోజు ఈ టిడ్కో ట్యాంకు నింపలేకపోవడం వల్ల వీళ్ళకి రోజు సప్లై ఇవ్వలేకపోతున్నాం సార్. దానికి మీరు ఇంతకుముందు చెప్పిన సొల్యూషన్ ప్రకారం మనకి టిడ్కో ప్రాంగణంలో మూడు రకాల బావులు ఉన్నాయి, పాత బావులు ఉన్నాయి సార్. వాటిల్లో కొంతమంది ఇక్కడ ఎంట్రన్స్ లో ఉన్న బావిలో నుంచి ఆల్రెడీ ఒక నాలుగైదు ఫ్యామిలీస్ వన్ హెచ్పి మోటార్స్ ద్వారా వాళ్ళు ఇండివిజువల్ కూడా వాటర్స్ తీసుకుంటున్నారు సార్. అవన్నీ కూడా యూజ్ వాటరే. సో మనం వాడుకోవడానికి తగినంతగానే బాగున్నాయి. వాటిని మేము క్లియర్గా బావి అంతా కూడా క్లియర్ చేసి దాన్ని టోటల్గా బ్లీచింగ్, టోటల్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత దాన్ని ఫ్రెష్గా ఫిల్ చేసి తర్వాత దాంట్లో క్లోరిన్, తర్వాత యాలం కూడా కలిపి ఇక్కడే మనము ట్రీట్మెంట్ అయ్యేలాగా చూసి ఈ వాటర్ని మనము వన్ డే మన ఎస్ఎస్ ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ వన్ డే ఫిల్ చేస్తాం సార్. వన్ డే ఈ వాటర్ని ఫిల్ చేసి డైలీ అన్ని బ్లాక్స్ కూడా ఫుల్గా వాటర్ సప్లై ఉండేలాగా మేము చర్యలు తీసుకున్నామని తెలియజేస్తున్నాం సార్. ఈ ప్రాంగణంలో ఒక జేసీబీ, మన వర్కర్స్ దాదాపు వంద మంది వర్కర్స్ గత మూడు రోజులుగా కూడా పనిచేసి అన్ని బ్లాక్స్ మధ్య కానీ ఇట్లా రోడ్డు పక్కన ఉన్న పిచ్చి మొక్కలు కానీ అన్ని కూడా తీసివేయడం జరుగుతుంది సార్. ఈ ప్రక్రియ ఇంకా నిరంతరం ఇలానే కొనసాగేలా చర్యలు తీసుకుంటాం సార్.
ఇక్కడ అంగన్వాడీ కేంద్రం అంటే సార్, ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు సార్. పది మంది పిల్లలు ఉన్నారు, ఇద్దరు బాలింతలు ఉన్నారు. ఇక్కడ అడవి రాజుపాలెము అంగన్వాడీ కార్యకర్త కవర్ చేస్తుంది సార్ ప్రస్తుతం.
కావలి రూరల్ పోలీస్ స్టేషన్ సంబంధించి నైటు ఒక బీటుని డిప్లాయ్ చేస్తున్నాము. బీటు వన్ కవర్ చేస్తుంది ఇది. వీళ్ళు కాలనీ వాసులు అడిగినట్టుగా నైట్ టైము పెట్రోలింగ్ కూడా ఈ కాలనీకి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాము. ఈ కాలనీలో ఒక రెండు పాయింట్ బుక్స్ అవి ఏర్పాటు చేసి నైట్ బీట్లు వచ్చి ఇక్కడ ప్రతిరోజు ఈ కాలనీ చెక్ చేసి ఆ పాయింట్ బుక్స్లో సంతకాలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా హైవే పెట్రోలింగ్కి వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ మొబైల్ పెట్రోలింగ్ కూడా కాలనీలో ఉండే విధంగా ఏర్పాటు చేసి ఈ ఇటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మేము చర్యలు తీసుకుంటాం. Thank you sir.
మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఈ సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు చెట్లు మొక్కలు కానీ లీకేజ్ అవన్నీ అతి త్వరలో చేస్తామండి తప్పకుండా. ఇక్కడ మీకు వెయ్యి వెయ్యి ఇరవై ఏడు మందికి అంటే రెండు వేల నూట పన్నెండు కానీ వెయ్యి ఇరవై ఏడు మంది మేము పూర్తిగా పర్మనెంట్ గా తాళాలు ఇవ్వడం జరిగింది, హ్యాండ్ ఓవర్ చేసాం. ఈ వెయ్యి ఇరవై ఏడు మందితో మనకి రెండు వందల నలభై ఏడు మందే ఉంటున్నారు, రెండు వందల యాభై మంది. సుమారుగా ఎనిమిది వందల యూనిట్లు ఇంకా తాళాలు తీసుకుని చేరట్లేదు. అంటే నీటి సమస్య అని చెప్పారు మనకు మన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు. వీలైనంత ఎర్లీగా వాటర్ సప్లై ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తున్నారు కాబట్టి వీలైనంత ఎర్లీగా రావాలండి. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇది మనకి నంబర్ ఆఫ్ బిల్డింగ్స్ ఎక్కువ వల్ల సెక్యూరిటీ ఉన్నా కూడా దొంగతనాలు జరుగుతున్నాయి. దీన్ని ఎన్సీసీ కంపెనీ చాలా పెద్ద కంపెనీ చేసింది అవడానికి వాళ్ళు కూడా ఐదు సంవత్సరాల నుంచి మేము మెయింటైన్ చేస్తున్నామండి. సెక్యూరిటీ చాలా ప్రాబ్లం ఉంది, ఇక్కడ దొంగతనాలు జరుగుతున్నాయి, వైరింగ్ దొంగతనాలు జరుగుతున్నాయి, డోర్లు విండోలు కూడా పీక్కుని వెళ్ళిపోతున్నారు. ఎంతకాలం మేము మెయింటైన్ చేయాలి? వీలైనంత త్వరగా అందరూ వచ్చి చేరితే ఏమైనా సమస్యలు ఉన్నా రూఫ్ లీకేజ్ కొన్ని అక్కడక్కడ కొంత లీకేజ్లు కూడా ఉన్నట్టు మన వర్షాల్లో చెప్పారు. అవన్నీ కూడా ఏవైతే వన్ బై వన్ చేస్తున్నామంటే ఇబ్బంది ఏమీ లేదు. అంటే వీలైనంత ఎర్లీగా మీరు అందరూ చేరాలని మేము కోరుకుంటున్నాం.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఏ ఏ షాపులలో ఉన్నారు ఒరిజినల్గా ఒక ప్రొఫార్మా కూడా డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. మీ పేరు, ప్రజెంట్ మీ ఆధార్ నంబరు, మీ రేషన్ కార్డ్ ఐడి నంబరు, మీ మొబైల్ నంబరు, మీరు ఏ షాప్లో ఉన్నారు. ఇప్పుడు మనకు ప్రస్తుతానికైతే సపరేట్గా ఇక్కడ షాప్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇక్కడ మనకు మద్దూరుపాడు దగ్గరలో ఉండే షాప్కు మేము అన్ని కూడా షిఫ్ట్ చేయిస్తాం. షిఫ్ట్ చేయించాలంటే ముందు మనం మీ డేటా అంతా తీసుకొని డిఎస్ఓ గారి ద్వారా, జాయింట్ కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ సివిల్ సప్లైస్ పంపిస్తే అక్కడ వాళ్ళు ఎన్ఐసి ద్వారా మొత్తం కూడా షిఫ్ట్ చేస్తారు. మెయిన్ మద్దూరుపాడు ఎఫ్ షాప్ షిఫ్ట్ చేస్తారు. సో ఈ నెల ఆల్రెడీ అయిపోయింది కాబట్టి మనం ఈ డేటా అంతా తీసుకుని పోతే నెక్స్ట్ మంత్లో మీ ఇష్యూస్ అన్ని కూడా సాల్వ్ అవుతుంది. మనకు ఇది జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మీకు నేరుగా ఇక్కడే ఎండిఓ, ఇక మీరు వాళ్ళను అడగక్కర్లేదు, రిక్వెస్ట్ చేసుకోక్కర్లేదు, ఎండిఓ నేరుగా ఇక్కడికి వస్తుంది. సో నెక్స్ట్ మంత్లో మనకు ఫైనల్ అయిపోతుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా.
మీ అందరి సమస్యలు పరిష్కరించాలని, మీతో మమేకం కావాలని, మీతో కలిసి కొంతసేపు మీ సమస్యలన్నీ విని ఇంతమంది అధికారుల సమక్షంలో అన్ని పరిష్కారం దిశగా నడిపేందుకు ఈరోజు వచ్చాం. ఒక మంచి వాతావరణం, మీరన్ని సమస్యలు కూడా చాలా చిన్న సమస్యలు, అవన్నీ కూడా పరిష్కారం అయ్యేదానికి అందరు అధికారులు చొరవ తీసుకుంటారు. తప్పకుండా చొరవ తీసుకునే దానికి కూడా నేను కూడా నాంది పలుకుతాను. అదేవిధంగా ఎంతటి అధికారులు ఎంతమంది ఉన్నా దీన్ని ఆర్గనైజ్ చేయడానికి, రోజువారీ వీటన్నింటినీ ఫాలోఅప్ చేయడానికి నా తరపున కూడా మా గుత్తికొండ కిషోర్ని ఈ కాలనీకి ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఆయన ఆధ్వర్యంలో నిరంతరం ఆయన పర్యవేక్షణలో ఆయన కూడా తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, పేదల అభ్యున్నతి కోసం పుట్టిన పార్టీ, పేద బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి అందరినీ పేదలను ఆదుకోవాల్సిన పార్టీగా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రికగా ఏపీ టిడ్కో ఏర్పడింది. కాబట్టి మేము కూడా పార్టీ పరంగా కూడా దీని బాధ్యతలు తీసుకుంటాం. తప్పకుండా మీకు మా గుత్తికొండ కిషోర్ పట్టణ పార్టీ అధ్యక్షుడు నిరంతరం కూడా మీ పర్యవేక్షణలో ఉంటాడు. మీ అందరి కళ్ళల్లో ఆనందం చూడటం, అతి త్వరలోనే ఇది ఒక మహానగరంగా మార్చేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని కూడా నమ్మకంగా ఉండండి, నమ్మకాన్ని పెంచుకోండి. మా నమ్మకం అమ్మ లాంటిదే, తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, మంచి యంత్రాంగం కావల్లో ఉంది. గతంలో వేరు, ఇప్పుడు వేరు. ఇందాక సోదరుడు చెప్పినట్టు ఆదిమూల సురేష్ గారు మున్సిపల్ మినిస్టర్ వచ్చి కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ కాకుండానే శాంక్షన్ అయింది చెప్పిపోయినటువంటి ప్రభుత్వాలు పరిపాలించిన ప్రాంతం. అందువల్ల మన కర్మ ఇటు ఏడ్చింది. ప్రభు ఇంతమంది కలిసి రోజువారీ అధికారుల చుట్టూ తిరగాలంటే సాధ్యం కాదు. ఒక అసోసియేషన్ ఫామ్ కావాలి. మీలోనే ఒకరు ప్రెసిడెంట్ గాను, ఒకరు సెక్రటరీ గాను, సో మళ్ళా ఆయన పాతుకుపోయి ఆయన రాజకీయ నాయకుడయ్యి మీ దగ్గర లంచాలు తినే స్టేజ్కి పోనీయకుండా సంవత్సరానికి ఒకసారి మనుషులు మారేటట్టుగా మీరు ఒక అసోసియేషన్ ఫామ్ కండి. మీ తరఫున వాళ్ళు అధికారుల దగ్గర పోతుంటే మేము కూడా వాళ్ళకి అన్ని విధాలుగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఆ విధంగా కూడా మీరు చేయండి అని కూడా చెప్తున్నా. ఇకపోతే ముఖ్యమైన విషయం మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, రాజకీయ నాయకులు అండ లేనంతకాలం ఈ ప్రాంతం అభివృద్ధి కాదు.
ఎక్కడైనా రాజకీయ నాయకుడి పాత్ర మీ కళ్ళకి కనిపించకపోయినా రాజకీయ నాయకుడు అనేవాడు ఈ ప్రాంతంలో కౌన్సిలర్గా రేపు మీ ఇళ్ళకు వచ్చి ఓట్లు అడగాలని ధైర్యం వస్తే అప్పుడు వాడు ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయాలన్నా, కాలువలు తీయాలన్నా, మురికి కాలువలు తీయాలని చూస్తాడు. అందుకని మీరు మీ ఓట్లన్నీ టౌన్లో ఉన్నాయి, టౌన్లో వాళ్ళు వచ్చి మీకు అభివృద్ధి చేయరు. ఇమీడియట్లీ మీరు ఇక్కడికి ఓట్లు మార్చుకుంటే అన్నీ మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. నాయకులు వస్తారు, ఓటర్స్ అందరు వస్తారు, అధికారులు వస్తారు, అన్నీ వస్తాయి. ఓట్లు కావల్లో పెట్టుకుని మీరు ఇక్కడ నివసించినంత కాలం రాజకీయ నాయకుల చూపు మీ మీద ఉండదు. అది చూడనంత కాలం పోటీ ఉండదు. ఎప్పుడైతే మీ ఓట్లు ఇక్కడ ఉంటాయో ఇక్కడ కౌన్సిలర్గా పోటీ చేయాలని తొందర ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా పనులు చేయడం స్టార్ట్ అవుతుంది. మీ రేషన్ కార్డు వాళ్ళే చూస్తారు, మీ ఆధార్ కార్డు వాళ్ళే చూస్తారు. అన్నీ జరగాలంటే మొట్టమొదటి నేను మీ మంచికే చెప్తున్నా, ఓటర్లని మీరు ఇక్కడికి మార్చుకోమని చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నా. మీ జీవితాలు బాగుపడాలంటే.